Hello sir.
ఏం బోసు, అన్నగారు ఎలా ఉన్నారు? రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయమ్మా?
చెంగయ్య గారు చాలా క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు. లంగ్స్లో ఇన్ఫెక్షన్ హెవీగా ఉంది. షుగర్ 410, BP 180 కన్నా ఎక్కువ ఉంది. ట్రీట్మెంట్ కొంచెం లేట్ అయినా బ్రెయిన్కి వెళ్లే ఆక్సిజన్ కట్ అయ్యి బ్రెయిన్ డెడ్ లెవెల్కి.
అయ్యయ్యయ్యయ్యో, బతుకుతారా బతకరా?
కరెంట్ రిపోర్ట్స్ ప్రకారం ఏది కన్ఫర్మ్గా చెప్పలేం సార్.
ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మన ముగ్గురు మధ్య మాత్రమే ఉండాలి, బయట ఎవ్వరికీ తెలియకూడదు.
చెప్పండి సార్.
అన్నగారున్న ఫ్లోర్లో వేరే ఏ పేషెంటు ఉండకూడదు.
Okay sir.
ఆ ఫ్లోర్లో ఉన్న సీసీటీవీ కెమెరాలన్నిటినీ అక్కడి నుంచి తీసేయండి. నేను చెప్పినప్పుడు మళ్ళీ వాటిని పెడితే చాలు.
Excuse me. According to hospital rules, we can't remove the CCTV cameras. And you have no rights to order us.
ఏం చెప్తుందా ఈ పిల్ల?
సార్.